Hello everyone, welcome back to our channel Smiley Swathi. Hi అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ముందుగా మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. సో ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే కంటిన్యూ చేయండి. హెచ్వైడి మ్యారేజ్కి వెళ్ళినాక, మ్యారేజ్ అయినాక తీసిన వీడియో అనమాట ఇది. ఇక్కడ మీకు చూసినట్లుంటే అర్థమైపోతుంది కదా, ఇక్కడ పుస్తులు తాడైతే కూరుస్తున్నారనమాట పేరెంట్ వాళ్ళందరూ కలిసి. మ్యారేజ్ అయిన నెక్స్ట్ రోజు అయితే సత్యనారాయణ వ్రతం కూడా చేశారనమాట కొత్త జంట కలిసి. సో ఇక్కడ అందుకే ఇంకా పూజ సామాగ్రిని అలాగే ఉంచేశారనమాట ఆ మండపాన్ని. ఇంకా ఇక్కడ పెళ్లి కొడుకు కూడా వచ్చాడనమాట. పూసలు గుచ్చిన తర్వాత పెళ్లి కొడుకు చేత వేస్తారు కదా. మా సైడ్ పెళ్ళైన తర్వాత పెళ్లి కూతురు మెడలో పుస్తుల తాడు వేసేటప్పుడు మాత్రం ఇలా పేరెంటాలు అందరూ కలిసి పేరెంటాల మెడలో ఉండే పూసలను కూడా తీస్తారనమాట. సో వాళ్ళ మెడలో ఉండే పుణ్యస్త్రీల పూసలను తీసేసి ఇంకా పెళ్లి కూతురు మెడలో వేసే పుస్తుల తాడుకి కూడా వేస్తారు. సో ఇక్కడ చూసినట్లయితే ఇంకా అందరం కూడా మెడలో ఉండే పుస్తుల తాడు, మా మెడలో ఉండే పుస్తుల తాడులో ఉండే పూసలను కూడా ఇచ్చాము. మా పేరెంటాలు అందరూ ఇచ్చే పూసల్ని కొత్త పూసలను కూడా తీసుకుంటారనమాట. అవి ఇవి కలిపేసి ఇంకా పెళ్లి కూతురు మెడలో అయితే పుస్తుల తాడుని అయితే రెడీ చేస్తారు. సో ఇక్కడ అయిపోయింది అనమాట. చిన్న పాప కూడా వచ్చేసింది అనమాట. అది కూడా పేరెంటకమే కదా. మెడలో వేసి ఈ మంగళసూత్రానికి మాత్రం పూసలు ఉంటేనే బాగుంటుంది అనమాట, అందంగా కనిపిస్తుంది. ఇంకా గ్రీను, రెడ్, బ్లాక్ ఈ మూడు రకాల పూసలు అయితే వేసుకుంటాము మెడలో. మంగళసూత్రం కూడా తెలియనట్టు చెప్తున్నారు ఏంటని అనుకోకండి. కొంతమంది ఏం చేస్తున్నారంటే మనం పసుపు తాడుకి కూర్చే పూసలు కాకుండా, పసుపు తాడు కాకుండా రాగితో తయారు చేసే తీగని కూడా చేస్తారనమాట. సో ఆ రాగితో తయారు చేసిన దీంట్లో శతమానాలు పుస్తులు పెట్టేసి ఇంక నార్మల్గా కట్టేస్తున్నారు. సో అందుకోసం ఇంక చెప్పాను అనమాట. ఇంకా పెళ్లి కొడుకు చేత అయితే ఈ పెళ్లి కూతురు మెడలు అయితే మళ్ళీ తాళిని అయితే వేయించేసాము.
క్లాప్స్ కొడుతున్నారు. అయిపోయి.
కాలుకి మొక్కే. అక్షంతలు అయిపోయి చెయ్యి లాగేస్తాడు. పెళ్లి కొడుకు చేత రెండోసారి కూడా తాళినైతే వేయించేసాము.
అలా ముత్తైదులు అందరము కూడా పెళ్లి కూతురుని ఆశీర్వదించినాక ఆంటీ అయితే కొత్త పెళ్లి కూతురు చేత పళ్ళు పంచి పెట్టాలనుకుంది. సో అందుకోసం ఈ కార్యక్రమం అనమాట ఇప్పుడు చేస్తుంది అనమాట. ఇంట్లో పూజ అయితే చేసింది. ఈరోజు లెక్స్వారం. సో లెక్స్వారం వచ్చేసి ఇలా ఇంట్లో చక్కగా అమ్మవారికి పూజ చేసుకొని వాళ్ళ ఇంట్లో అమ్మవారు అనమాట, పాతపట్నం అమ్మవారు. సో అమ్మవారికి వాళ్ళ ఇంటి పెద్దలు పేరెంటాలకి పూజ చేసి చీర జాకెట్ చూపించేసి ఆ తర్వాత పెళ్లి కూతురు చేత పళ్ళు పంచి పెడదామని మమ్మల్ని అందరినీ పిలిచిందనమాట. ఈ పూజ కోసం ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా పెట్టాను అనమాట నేను. ఆంటీ వచ్చేసి చాలా అందంగా నీట్గా ఉంచుకుంటుంది అనమాట పూజ రూమ్ అయితే. ఇంకా మీకు ఒకటి ఇక్కడ చూపించింది ఏంటంటే, నేను షార్ట్ వీడియో కూడా పెట్టాను దీనికోసము. ఇంట్లో చూసారా కలసం దగ్గర ఎంత పెద్ద మొక్క పెరిగిందో. అలా కలసంకి కొబ్బరి మొక్క వస్తే చాలా మంచిదంట కదా. ఇంకా అది పూజ రూమ్లోనే పెట్టుకుంది ఆంటీ అయితే, ఇంకా ఎక్కడ నాటలేదు. సో ఇంకా దానికి బొట్లు పెట్టి లేవనేసి అంటే ఇంకా నువ్వే పెట్టి అమ్మ బొట్లు అనేసి ఆంటీ నాకే చెప్పింది. చాలా పెద్దగానే అయ్యింది కాబట్టి ఇంకొంచెం పెద్దగా అయితే ఈ గుడి దగ్గరైనా ఎక్కడైనా నాటుతారనమాట. ఇంక పూజల విషయంలో నేను కూడా ముందుంటాను కాబట్టి బొట్లు అనగానే వెళ్ళి పెట్టేశాను అనమాట. ఆంటీ ఫస్ట్ వచ్చేసి పూజ రూమ్ వేరేలా కట్టించింది, కానీ అది కొంచెం డ్యామేజ్ అయ్యి మళ్ళీ ఇలా ప్లేట్లు అయితే వేయించిందంట. పూజలు అంటే నా ఆంటీకి చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఏదో ఒక పూజలు వ్రతాలు చేసుకునే ఉంటుంది. ఇక్కడ మీకు పూజ రూమ్ చూస్తే అర్థమవుతుంది కదా ఆంటీ ఎంత నీట్గా పెట్టుకుందనేసి. రోజు గురువారం అవటంతో కొత్త కోడల చేత అయితే పళ్ళు పంచి పెట్టడానికి ఇంక ఉదయానికే చెప్పింది అనమాట నాకు. ఇంక నేను ఫేస్ క్రీమ్ కూడా రాయకుండా ఇంకా అలానే వచ్చేసారనమాట. సో ఇంకా తర్వాత రెడీ అవుదాంలే అనేసి, ఎందుకంటే టెంపుల్కి వెళ్తాము, బాబా టెంపుల్కి. ఈ వీడియోలోనే చూపిస్తాను అనమాట బాబా టెంపుల్ కూడా మీకు. సో అందుకోసమే ఇంకా అలానే వచ్చేసాను. ఒక కుంకుమ బొట్టు పెట్టేసి అయితే వచ్చేసాను ఇక్కడికి. కిందనే కదా అమ్మ వాళ్ళు ఉండే కిందన ఆంటీ వాళ్ళది. సో అంటే ఆంటీ వాళ్ళ ఓనర్స్, కానీ మేము అలా ఉండమన్నమాట. చాలా మంచిగా కలిసిపోద్ది ఆంటీ అయితే అందరితో పాటు. నా వీడియోస్లో చాలా వరకు చూసే ఉంటారు కదా ఆంటీ మేము ఎంత మంచిగా ఉంటామనేసి. ఇంకెప్పుడు ఊరు వచ్చినా సరే ఆంటీ మమ్మల్ని కలవకుండా అయితే వెళ్ళదనమాట. సో అలా బాగా ఇంకా ఆంటీ అయితే నాకు బాగా దగ్గర బంధువు అయితే అయిపోయింది. పూజలు అందరము చేస్తాం కానీ పూజ రూమ్ని కూడా చాలా నీట్గా పెట్టుకోవడం అనేది అది కొంతమంది చేస్తారనమాట. ఇక్కడ ఆంటీ వాళ్ళ పూజ రూమ్ మీరు చూసినట్లయితే ఎంత నీట్గా పెట్టుకుందో కదా. ఇంకా డైలీ పూజ చేసేటప్పుడు ఇంక పూజ రూమ్ అనేది ఎలా ఉంటుందో అది అందరికీ తెలుసు, కానీ డైలీ చేస్తూ కూడా అంత నీట్గా ఉంచుకోవడం అంటే అది కష్టమైన పనే. సో ఇక్కడ ఇంకా పలదనాలు అన్నీ కూడా పెట్టేసి రెడీగా ఉంచిందనమాట. ఇంకా గంధం అమావాస్య తర్వాత చేస్తాం కదా ఆ పూజ లాంటిది అని సేమ్ అలానే చేసింది ఆంటీ అయితే. సో ఇది వచ్చేసి గురువారం నాడు చేసింది. కాకపోతే ఈ కొంచెం వీడియో వచ్చేసి షార్ట్ వీడియో అనమాట, ఆంటీయే తీసింది. అందుకే తనకు తెలియదు కదా లాంగ్ వీడియోలో పెడతాననేసి ఈ విధంగా తీసింది అనమాట. సో అందుకోసం ఇంక పెట్టేశాను. ఇక్కడ కొబ్బరి మొక్క మీకు చూపిస్తున్నాను అనమాట కింద నుంచి ఎలా ఉందనేసి. ఈ కలసం తీసేసినాక రెండో కలసం కూడా మళ్ళీ కొబ్బరికాయ పెట్టింది. సో అది ఇంక ఎప్పుడు మొక్క మొలుస్తుందో తెలీదు. ఇంకా పూజ అంతా కూడా రెడీ చేసినాక ఇంకా పేరెంటాలకి అయితే పిలిచింది. ఇప్పుడు పేరెంటాలు కూడా వచ్చేసారనమాట. ఐదుగురు పేరెంటాలం అనమాట మేము. సో అందరికీ ఇలా కాళ్ళు కడిగేసాక పసుపు రాస్తాం కదా పేరెంటాలకి. కాళ్ళు కడిగి పసుపు రాస్తారని తెలుసు, కానీ పేరెంటాలకి ఇలా పలదానం అందుకునేటప్పుడు కూడా క్లాత్ పైన నిల్చోవాలనే విషయం అయితే నాకు తెలియదు. ఇక్కడికి వచ్చాక ఇలా ఆంటీ అయితే రెడ్ కలర్ క్లాత్ అయితే వేసింది అనమాట. సో నాకు అప్పుడు అర్థమైంది ఇంకా పలదానం
నెమ్మది తీయండి ఆంటీ.
ఇలాగే అనాలి కదా.
తీసుకునేటప్పుడు అలా కూడా వేస్తారా అనేసి.
మీకు చూపియండి, అదంతా తీస్తాను నేను.
ఏది అమ్మ బొట్టు పెట్టే.
అందులో మీకు కనబడటం లేదు చూడండి, మన పైకి కిందకి.
ఇలాగ ఇలాగ, అది అలా పెట్టు.
కనిపిస్తున్నామా?
ఆ, ఆ.
ఏం పేరు పెట్టినారమ్మా?
నా పేరా? లైన్ మీద పెట్టి ఇటు నుంచి పెట్టాల, ఇటు నుంచి పెట్టుకొని వెళ్ళాల. అలా ఇట్నే ఇలాగే ఇలాగ పెట్టుకుని వెళ్ళాలి. ముందు బొట్టు పెట్టు.
అన్ని వింటారు కూడా.
కంట్లో కుంకుమ
అదే అంతనము అందరం అమ్మవారి బొత్తులు తయారైన మీ బిల్డింగ్కి. ఓయ్ రుచికి, ఓ రుచికి రుచి చూడు, చీ, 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 చూడు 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 చూడు. ఊ.
ఇప్పుడు ఏం పిలిచినా ఫ్యాషనే అంతే.
నేను అదిగా రుచికే మరి నాకు రాదు రుచి కానీ.
ఆంటీ మధ్య కట్ చేయండి ఒకసారి.
మధ్య లైన్ వెళ్ళండి, లైన్.
పదండి పదండి.
బాయ్ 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 చెప్పండి అందరూ.
Bye bye.
Bye చెప్పండి గీత, బాయ్ అని చెప్పండి, పడతారు ఇందులో. బాయ్ అనండి.
బాయ్ అంటే చెప్పు. బాయ్. బాయ్.
గీత.
చూసారు కదా ఆంటీని, నాకే వీడియోస్ పిచ్చి అంటే నాకంటే పిచ్చి అనమాట. ఆంటీకి వీడియోలు తీయాలంటే ముందు ఉంటుంది. సో ఇంకా కోడలు కూడా ఎలా పూజ చేయాలి ఏంటి అనేసి మీరు చూసారు కదా, చక్కగా చెప్తుంది అనమాట. బొట్లు కూడా ఎలా పెట్టాలో కూడా చెప్తుంది. ఇంకా ఇంటి దగ్గర అలా పలదనాలు పూజలు అన్నీ అయిపోయినాక ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరలోనే బాబా గుడి అయితే ఉందనమాట. సో అక్కడికి ఇంకా ఆంటీ వాళ్ళ కోడలు, కొడుకు, నేను, నా పిల్లలు మేమైతే వచ్చామన్నమాట బాబా టెంపుల్కి. సో ఇక్కడ ఫస్ట్ అయితే బయట అయితే కొబ్బరికాయ కొట్టేస్తున్నాను. ఈ బాబా గుడిలో అయితే అస్సలు వీడియోలో తీయనివ్వరనమాట. పంతులు బాబా అయితే అస్సలు ఒప్పుకోరు వీడియో తీయడానికి. కానీ ఎలాగో ఒకలాగైతే తీసాను. ఇంకా వాళ్ళు చూస్తారేమో భయం భయంతో అయితే నెమ్మదిగా అయితే వీడియో తీసాను అనమాట. ఇప్పుడు మీకు ఇంత నీట్గా ఇంత టైం తీసినట్టు కనిపిస్తుంది, కానీ 3 టైమ్స్ 4 టైమ్స్ తీసానమాట. మొత్తం ఎడిటింగ్లో అలా కవర్ చేశాను. సో ఇంకా బాబా గుడి దగ్గర ఇంకా మధ్యాహ్నం హారతి అవుతుంది కదా, సో హారతి అయ్యేంత వరకు అయితే ఉంటామనేసి ఇక్కడే ఉన్నాము. హెచ్వైడీలో బాబాకి హారతి అయితే మధ్యాహ్నం టైంలో అయితే ఇస్తారనమాట. ఇంకా హారతి ఇవ్వడానికి టైం అయితే ఉంది కాబట్టి కొంచెం టైం అయితే ఉంది. కొంచెం టైంలో అక్కడ ఉండే దేవుళ్ళ అన్న దగ్గర కూడా వెళ్ళొచ్చేది అనేసి ఇంకా వచ్చామన్నమాట. నాకు అమ్మవారు అంటే ఇష్టం కాబట్టి మీ అందరికీ తెలిసిందే. ఈ గుడిలో ఇంకా అమ్మవారిని కూడా ప్రతిష్ఠించారు కాబట్టి ఇంకా అమ్మవార్ల దగ్గరికి కూడా వెళ్ళాను. తర్వాత శివయ్య దగ్గరికి కూడా వెళ్ళాను అనమాట. ఇలా అక్కడ ఉండే దేవుళ్ళన్ని దర్శనాలు కూడా చేసుకున్నాము.
నాకు ఈ హెచ్ఓడిలో నచ్చింది ఏంటంటే శివలింగానికి అలాగే విభూది గంధం బొట్లు పెట్టేసి మంచిగా అలంకరించి పువ్వులు దండేసి అలానే ఉంచేస్తారనమాట. మా ఊర్లో ఇలా కాదు, ఇంకా అభిషేకాలు అవుతూనే ఉంటాయి, ఇంకా వాటర్ వేసి ఇంకా విభూతిని అంతా కూడా చెరిపేస్తారనమాట. సో అందుకోసమే నాకు ఇక్కడ శివలింగాలు చాలా బాగా నచ్చుతాయి, అందంగా అలంకరిస్తారు కాబట్టి శివలింగం కూడా చూడటానికి చాలా అందంగా కనిపిస్తుంది. ఆ శివయ్యకి విభూది అంటే ఇష్టం కాబట్టి అలా విభూది రాసి గంధం కుంకుమ బొట్లు పెడితే చూడడానికి నిజంగానే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా కాసేపు అలానే చూస్తూ ఉండిపోయాను నేనైతే శివలింగానికి. సో ఇంకా అలా దండం పెట్టుకొని ఇంకా వేరే దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంకా ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా పెట్టారనమాట. ఇంక ఏ దేవుడిని కూడా వదలకుండా అన్ని దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి అయితే మొక్కుకున్నాము. ఆ తర్వాత ఇంక తెలిసిందే కదా నవగ్రహాలు, సో అక్కడికి కూడా వెళ్ళి అయితే 11 ప్రదక్షిణలు అయితే చేస్తాము. ఆ తర్వాత హారతికి అయితే టైం అయింది, బాబా హారతికి. ఇంకా అందరము కూర్చున్నాం అనమాట. ఇంకా బాబా హారతి అయినాక ఇంక ఇంటికైతే బయలుదేరామన్నమాట. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా thanks అయితే చెప్తున్నాను. సో మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను అనమాట. So thank you for watching, bye bye.